ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై రెండవ తారీఖు ఆదివారం రోజున ఈ కన్యా రాశి వ్యక్తులకు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ విషయంలో మీకు గండం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం అనుకూలతలు ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు ఉన్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఆ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అలాగే వీరికి క్రమశిక్షణ, ఆరోగ్యానికి సహాయ పాలనను ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధువులను కానీ అస్సలు మర్చిపోరు, గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత వ్యక్తులను అస్సలు మర్చిపోరు. క్షణాల్లో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై రెండవ తారీఖు ఆదివారం రోజున కన్యరాశి వ్యక్తులకు చూస్తే గనక ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మీరు పోలీసులతో వాగ్వాదానికి దిగడం కానీ పోలీస్ కేసుల్లో చిక్కుకోవడం కానీ జరుగుతుంది. ఇటువంటి గండం మీకు కొంచెం ఉంది, జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు కానీ మీకు పరిచయం లేని వ్యక్తులతో సహాయం చేయాలనే ఉద్దేశంతో ఏదైనా ఒక గొడవల్లో ఇరుక్కోవటం, అంటే ఎవరైనా ఏదైనా గొడవ పెట్టుకున్నట్లయితే గనక రోడ్డు పైన ఎవరైనా గొడవలు పెట్టుకున్నట్లయితే వారి మధ్యలోకి వెళ్ళి మీరు అనవసరమైన గొడవల్లో చిక్కుకొని పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కనిపిస్తుంది. లేదా మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో పోలీసులతో వాగ్వాదానికి దిగడం, పోలీస్ కేసుల్లోకి చిక్కుకోవడం లాంటి ప్రమాదం మీకు పొంచి ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి గండం పొంచి ఉంది, ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చేయటం మంచిది, కానీ అయినప్పటికీ కూడా అది మీకు హాని కలిగిస్తుందా, మంచి కలిగిస్తుందా, మీ కుటుంబ సభ్యులకు హాని కలిగించే కూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. మీకు కలిగిన మిగిలిన అంశాలన్నీ కూడా చూస్తే కన్యారాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగాల అవకాశాలు దొరికే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇక అటువంటి అంశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు సమస్యల నుండి బయటపడే మార్గం మీకు కనిపిస్తుంది. చాలా కాలం నుండి కుటుంబ సభ్యుల యొక్క సహచారం లేక మీరు వ్యాపారంలో వృద్ధిలో బాధపడుతున్నట్లయితే ఈ రోజు మీకు చక్కటి సవాళ్ళు, సూచనలు ఎదురవుతాయి. ఇక కన్యారాశి వారికి ఒక అవకాశం అయితే రాబోతుంది. ఇరుగు పొరుగు సభ్యుల నుండి ఒకరితో కానీ లేదా పనిచేసే చోట కానీ లేదా మీ యొక్క బంధువులో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై రెండవ తారీఖు ఆదివారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కొన్ని అనుకూల ఫలితాలు, కొన్ని ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక గండం అయితే మీకు పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే సూర్యారాధన మేలు చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను కలిగిస్తుంది. సూర్య భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఆదిత్య స్తోత్రం పారాయణం చేయండి. మీకు శుభతిథి ఉన్న మంగళవారం పొడవాటి సాల్వను హనుమానునికి సమర్పించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.